ప్రేక్షకులకు స్వాగతం. మనం 2024 జూలై నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలలో భాగంగా karkataka rasi వారికి జూలై నెలలో ఏ విధంగా ఉందో మనం ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా చెప్పుకుందాం. వీళ్ళు ప్రధానంగా karkataka rasi వాళ్ళు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు అవసరం. అనవసరమైనటువంటి అలవాట్లు చేసుకోకుండా మంచి అలవాట్లు చేసుకుంటూ, మంచి అలవాట్లు చేసుకోవడం ద్వారా ఉన్నటువంటి సత్ఫలితాలు పొందేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అన్ని రకాలైనటువంటి అవకాశాలు వీళ్ళకి వస్తాయి అనవసరమైనటువంటి పనులు చేయడానికి. కాబట్టి అందరూ కూడా ఈ రాశివారు ప్రధానంగా రవికి సంబంధించి అంటే సూర్యుడికి సంబంధించినటువంటి పరిహార క్రియలు ప్రతిరోజు ప్రొద్దున్నే లేచి స్నానం చేసి సూర్యుడికి ఒకసారి నమస్కారం చేయడం, ప్రతిరోజు ఆదిత్య హృదయం పారాయణ చేయడం ద్వారా మంచి కీర్తి ప్రతిష్టల విషయంలో కానివ్వండి, ఆరోగ్య విషయంలో కానీ, చేసే అన్ని పనుల విషయంలో కానీ మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి మంచి లాభదాయకమైనటువంటి పరిస్థితి, ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అన్ని రకాలైనటువంటి పనులు, శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళ ద్వారా ఇంకా లాభాన్ని పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది. చేసేటటువంటి పనులు మంచి ఫలితాన్ని ఇచ్చేటటువంటి అవకాశము ఉంటుంది. మంచి ధర్మ మార్గంలో వెళ్ళేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇవన్నీ బృహస్పతి గ్రహం యొక్క అనుకూలమైనటువంటి స్థితి ద్వారా పొందేటటువంటి పరిస్థితి అన్నమాట. వీళ్లకు ఇంకా ఈ మాసమంతా కూడా అంటే ప్రస్తుతం ఉన్నటువంటి శనైశ్చరుడు అంటే శనిగ్రహం యొక్క స్థితి అష్టమ స్థితి, దాన్ని ఏమంటామంటే అష్టమ శని అంటూ ఉంటారు. karkataka rasi వారికి అష్టమ శని ప్రభావం కాస్త అది అననుకూలమైనటువంటి స్థితి. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ మాసమంతా కూడా ఆదిత్య హృదయం పారాయణ చేయడంతో పాటు హనుమాన్ చాలీసా పారాయణ చేయడం ద్వారా అనుకూలమైనటువంటి పరిస్థితులు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఏదైనా అనుకోనటువంటి పరిస్థితి అంటే హఠాత్తుగా జరిగేటటువంటి విషయాలలో చాలా జాగ్రత్తలు అవసరం. ఓపికగా ప్రయాణాల విషయంలో కానివ్వండి, ఏ విషయంలో ప్రతి ఒక్క విషయంలో కూడా జాగ్రత్తగా ఓపికగా ఆచితూచి అడుగులు వేయవలసిందిగా అందరికీ కూడా సూచన చేస్తున్నాం. అంతేకాకుండా వీళ్ళకి ఈ 14వ తేదీ నుంచి చాలా అనుకూలమైనటువంటి స్థితి ఉంటుంది. కుజుడి యొక్క ప్రభావం, కుజుడు కూడా ఏకాదశంలో గురుడితో కలిసి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి గ్రహంగా మనం ఈ మాసంలో చెప్పుకోవచ్చు. వీళ్ళకి భూగృహ సంబంధమైనటువంటి విషయాలలో మంచి అనుకూలమైనటువంటి రోజులుగా, పెట్టుబడులు లాభాన్ని సూచించేటటువంటి పరిస్థితులు, తరువాత గృహయోగం మొదలైనటువంటి విషయాలలో కూడా అనుకూలమైనటువంటి స్థితి, ఈ రకమైనటువంటి విషయాలన్నీ కూడా ఈ karkataka rashi వారికి ఈ మాసమంతా కూడా చెప్పుకోవచ్చు. ఇంకా విశేషం ఏంటి అంటే ఈ రాశి వారికి 20వ తేదీ నుంచి బుధుడు కూడా అనుకూలమైనటువంటి స్థితిలోనే ఉంటాడు. కాబట్టి సోదర సంబంధమైనటువంటి స్థానానికి, విదేశాలకు సంబంధించినటువంటి స్థానానికి ఈ karkataka rashi వారికి బుధుడే అధిపతి కాబట్టి సోదర సంబంధమైనటువంటి విషయాల్లో మంచి ఫలితాలు, చక్కటి అన్యోన్యత కుదిరి సోదర సౌఖ్యం కలిగి మంచిగా అందరితో అంటే బంధుమిత్రులందరితో కూడా సఖ్యతతో ఉంటూ విశేషమైనటువంటి కార్యకలాపాల్లో పాల్గొంటూ మొదలైనటువంటి విషయాల్లో మంచి అనుకూలమైనటువంటి స్థితులు పొందేటటువంటి అవకాశం. విదేశయానం చేసే వాళ్ళకి, విదేశంలో చదువుకునేటటువంటి ప్రయత్నం చేసే వాళ్ళకి 20వ తేదీ తర్వాత నుంచి మంచి అనుకూలమైనటువంటి స్థితి ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఒకవేళ 20వ తేదీ లోపే విదేశానికి సంబంధించినటువంటి ప్రయత్నం చేయాలి అని అనుకుంటే కనుక ప్రతిరోజు కూడా 20వ తేదీ వరకు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా ఏదైతే బుధుడి యొక్క అనుకూలమైనటువంటి స్థితి కాకుండా అననుకూలమైనటువంటి స్థితి నుంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు పొందేటటువంటి ప్రయత్నంగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం అత్యంత అవసరం ఈ karkataka rashi వారికి. ఇంకా ఏంటి అంటే ప్రధానంగా ఇంతకుముందు చెప్పినటువంటి పరిస్థితుల రీత్యా అంటే అన్ని గ్రహాలలో 1-2 గ్రహాలు అనుకూలమైనటువంటి స్థితిలో లేవు కాబట్టి వీళ్ళు మంచి ఫలితాలు అంటే ప్రధానంగా బృహస్పతి యొక్క ఆనుకూల్యత, భాగ్యాధిపతి అయినటువంటి బృహస్పతే అనుకూలమైనటువంటి స్థితి ఉన్నప్పుడు పూర్వపుణ్యం వల్ల ఉన్నటువంటి అన్ని విషయాల నుంచి అధిగమించి చక్కటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఆరోగ్య విషయంలో ఇబ్బందులు కనుక వీళ్ళు ఫేస్ చేస్తే వీళ్ళు ప్రధానంగా ఆదిత్య హృదయ పారాయణ, అంతేకాకుండా శనికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు, ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి హనుమాన్ చాలీసా మొదలైనటువంటి పారాయణలు చేయడం ద్వారా అనుకూలమైనటువంటి స్థితి పొందేటటువంటి అవకాశం 100% వీళ్ళకు ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చక్కటి ధర్మ మార్గంలో నడుస్తూ అందరికీ కూడా మంచి జరగాలి అనేటటువంటి దృక్పథంతో వెళుతూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.